సార్ ఇక్కడ చూడండి. Sir right.
అస్సలాము అలైకుం, అందరికీ నమస్కారాలు.
కట్టు జర.
ఈ రోజున మా జిల్లా అధ్యక్షులు గౌరవనీయులు వెంకట శివుడు గారి గారిని కలసడం జరిగింది. ఎందుకంటే అతను జిల్లా అధ్యక్ష పదవులు చేపట్టిన తర్వాత మొట్టమొదటిసారిగా జిల్లాలో ప్రభంజనం సృష్టించిన మాదిరిగా ప్రజలందరూ కూడా, మా ముస్లిం సోదరులు కూడా, ప్రత్యేకంగా ముస్లిం సోదరులకి అందరికీ ధన్యవాదాలు తెలపాలా. ఎందుకంటే గడిచిన ఎన్నికల్లో, మన జరిగిన ఎన్నికల్లో దాదాపుగా ముస్లిం ఓట్స్ అందరూ పెద్దలు అందరూ చెప్పిన విధంగా మా పార్టీలో కూడా కొంతమంది మైనార్టీ ఓట్లు మన బీజేపీతో పొత్తున్నాం కదా, మనకి వేస్తారా లేదా అని చెప్పి ఆలోచనలో పడింది. కానీ ప్రజల తీర్పుకి శిరసా వహించాల్సిందే. ఒకటి, మా ముస్లిం సోదరులందరూ కూడా, మా ముస్లిం ఓటర్లు కూడా చంద్రబాబు గారు ఏవైతే హామీ ఇచ్చినారో దానికి నమ్మి ఈరోజు పట్టడం కట్టింది కట్టినారు. ఎందుకంటే ప్రతి ఒక్కటి కూడా రెండు వేల పద్నాలుగులో కూడా సారు ముఖ్యమంత్రి అయిన తర్వాత ఆ రోజు కూడా మేము బీజేపీతో పొత్తున్నాం. ఉన్నప్పుడే సంక్షేమ పథకాలు ముస్లింలకి ఎన్నో ఇచ్చినారు. మచ్చుగతకు చెప్పాలంటే కూడా మన దగ్గర విదేశీ విద్య, విదేశీ విద్య ఎవరికి వర్తిస్తుందంటే మనకు ముఖ్యంగా మన ముస్లిం సోదరులకే వర్తిస్తుంది. ఎందుకంటే దాదాపుగా ఒక కుటుంబ భారంలో ఒక పిల్లవాడిని చదివించుకునేదానికే కష్టపడాల్సిన పని వచ్చేటప్పుడు మంచి మేధావులను చూసి విదేశాలకు పంపించి దాదాపు పద్దెనిమిది లక్షల రూపాయలు ఒక విద్యార్థి మీద ఖర్చు పెట్టి విదేశాలకు పంపించిన ఘనత కూడా చంద్రబాబు గారు. కానీ వైఎస్ఆర్ ప్రభుత్వం వచ్చిన తర్వాత దీన్ని నిర్వార్యం చేసేసి ఏ ఒక్కరిని కూడా పంపడం దాఖలాలు లేవు. అంతేకాకుండా దుల్హన్ పథకానికి ఏం ఆంక్షలు లేవు మా దగ్గర. అప్పట్లో మా ప్రభుత్వంలో చంద్రబాబు గారు ఉన్నప్పుడు ఎవరైనా కానీ పెళ్లి కుమార్తె, ముస్లిం పెళ్లి కుమార్తె పెళ్లి పత్రిక ప్రింట్ అయితే అది తీసుకొని పోయి ఒబ్బోడు కానీ వెల్ఫేర్లో ఇచ్చినా కూడా వెంటనే యాభై వేల రూపాయలు శాంక్షన్ చేసి ఆ రోజు పెళ్లి కూతుర్లకి ఇస్తాను. ఆ రోజు మా సారు ఆంక్షలు ఏం పెట్టలే. జగన్ ప్రభుత్వం వచ్చిన తర్వాత పదవ తరగతి చదివిన వాళ్ళకి పెళ్లి పత్రిక దుల్హన్ పథకం ఇస్తామన్నారు. మన దాంట్లో చదివేదే కష్టం. అటువంటప్పుడు చదివలేదు కాబట్టి వాళ్ళు ఇచ్చిన పాపాన పోలే. అది కాకుండా మన పెళ్లి కూతురు, మన పాప అనంతపురం ఆయమ్మకి వేరే రాష్ట్రానికి కానీ, బళ్ళారికి కానీ, చిత్తదూరుకు కానీ, లేకుంటే పక్క నుండి తమిళనాడుకి ఇచ్చినా కూడా అది వర్తించదు. కానీ మా సారు ముఖ్యమంత్రి నారా చంద్రబాబు హయాంలో ప్రతి ఒక్క చోటికి ఎక్కడన్నా ఇండి పెళ్లి కూతురు అంటేనే డబ్బులు ఇస్తాండే.
ఇంకోటి, మౌజన్లు ఇమాములకి జీతాలు ఇచ్చినది కూడా తెలుగుదేశం ప్రభుత్వమే, ముఖంఠంగా చెప్తాను. చంద్రబాబు గారి హయాంలో దాదాపుగా మసీదుల నిర్మాణాలు కూడా చేపట్టినాడు. దాంట్లో ఉదాహరణ చెప్పాలంటే వీకోట, కుప్పము, వాయల్పాడు, మదనపల్లి, అక్కడ చోటంతా కూడా మసీదులకి కొన్ని లక్షల రూపాయలు ఇచ్చి మసీద్ నిర్మాణం చేపట్టినాడు. అంతేకాకుండా మసీదు మరమ్మతుల కోసము సున్నా చేసేదానికి కానీ పెయింట్ చేసేదానికి కూడా ఈరోజు కొన్ని కోట్ల రూపాయలు మనకు బడ్జెట్ కేటాయించి ఖర్చు పెట్టినది కూడా అది వాస్తవమా కాదా? కానీ ఇప్పుడుండే జగన్ ప్రభుత్వం పోయింది పోయింది ఇది. జగన్ ప్రభుత్వంలో ఏదైనా ఒక మసీదుకి ఒక బ్రష్ చేసినారా, లేదంటే ఒక ఇమాంకి ఒక జీతం ఇచ్చినారా, లేదంటే ఒక రెండు ఇద్దరు పెళ్లి కూతుర్లకైనా డబ్బులు ఇచ్చినారా? ఊరికి బటన్ నొక్కి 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 ఈరోజు ప్రజలు ఏం చేసినారు, అతన్ని మనసులో పెట్టుకుని బటన్ నొక్కినారు. ఇంకోటి, ముస్లింలు ఓట్లు ఎందుకు వేస్తారు నీకు, ఎందుకు వేయాల వాళ్ళు వాళ్ళు అడిగిన దానికి? ఎందుకంటే నంద్యాలలో సలాం ఫ్యామిలీ ఆత్మహత్య చేసుకున్న దానికి వేయాలా, లేకుంటే పుంగనూరులో నిజ్బా అనే విద్యార్థిని ఆత్మహత్య చేసుకున్న దానికి వేయాలా జగన్కి, లేకుంటే గుంటూరు పల్నాడు దగ్గర మసీదులో స్థలం ఆకుపించి వైసీపీ వాళ్ళ కార్యకర్తలు ఒక నమాజ్ పోయించిన మనిషిని కిరాతంగా హత్య చేసిన దానికి వేస్తారా ఓట్లు? అంతేకాకుండా ఈరోజు మీరు గమనించాలా, ఉర్దూ అకాడమీ చైర్మన్ ఉండి కూడా అనంతపురం టౌన్లో గుంటకల్లో దాదాపు కోట్ల రూపాయలు వెచ్చించి మన తెలుగుదేశం హయాంలో చంద్రబాబు గారు మహిళా హాస్టల్స్ కానీ, యూనివర్సిటీ స్థాపించేదానికి కానీ, బాలుర హాస్టళ్ళు కానీ ఇవన్నీ నిర్మించే ఉన్నారు. దాదాపు పూర్తి అయినాయన్నీ. దాన్ని కూడా జగన్ ప్రభుత్వం కక్ష సాధింపుగా చేసి ఓపెనింగ్ చేసుకున్న పాపానా పోలేదు. ఎందుకంటే ఆ రోజు గంప గుర్తు ఎత్తున ఎత్తుకుని పోయి జగన్కి వేసి ఒక ఛాన్స్ ఒక ఛాన్స్ అని మా ముస్లిం సోదరులందరూ గెలిపించినారు. ఆ రోజు వారికి కూడా దేవుడు బుద్ధి ఇచ్చినారు. దీన్ని ప్రజల్లోకి తీసుకొని పోయే దాంట్లో సఫలీకృతమైనాము. అందులో భాగంగానే ఈరోజు ముస్లిం సోదరులు కానీ ఓటర్లు కానీ ప్రతి ఒక్కరు మా పార్టీకి పట్టం కట్టినారు. అందుకోసం మేము వెంకటశివుడు గారిని, అధ్యక్షుడు గారిని ధన్యవాదాలు తెలుపుతా దానికి మేము రావడం జరిగింది. ఎందుకంటే కొంత కొంతమంది వా వాస్తా ఏమంటారు, అటువంటి అడుగులు వేసిన దానికి మంచి శుభసూచకం జరిగింది మా జిల్లాలో. ప్రతి ఒక్క ఎమ్మెల్యేలు గెలిచినారు. మా పార్లమెంట్ సెగ్మెంట్లో అయితే ఏడు నియోజకవర్గాలు గెలిచినాము, ఒక ఎంపీ గెలిచినాము. అట్లాగనే ఉమ్మడి జిల్లాలో ఉండే హిందూపురంలో కూడా ఏడు ఎమ్మెల్యేలు గెలిచినారు, ఒక పార్లమెంట్ గెలిచినాము. ఎందుకంటే గడిచిన తొంభై నాలుగులో ఈ వాతావరణం ఉండే, అప్పుడు అప్పుడు బీజేపీతో ఉన్నాం మనం. పదమూడు ఎమ్మెల్యేలు గెలిచినాం అప్పుడు.
రెండు ఎంపీలు గెలిచారు. ఈ ఇప్పుడు కూడా ఈ పద్నాలుగు ఎమ్మెల్యేలు రెండు ఎంపీలు మా రికార్డు చేసేసినారు శివుడు గారు. అందుకోసం మేము ధన్యవాదాలు తెలుపుకునే దానికి వచ్చినాము. ఏమైనా సమస్యలు మా ఉన్నా కూడా మా జిల్లా అధ్యక్షుని దృష్టికి తీసుకొని పోతాము. జిల్లా అధ్యక్షుని దృష్టికి తీసుకొని పోయి ఇప్పుడు ఏవేవైతే హజ్ హౌస్లు కానీ, మా బీద పిల్లలది విద్యా విదేశీ విద్య కానీ, ఇప్పుడు రెడీలో ఉండే ఉర్దూ హాస్టల్స్ కానీ ప్రారంభించేదానికి మాకు ఏమేమి రావాల్సిందో దాన్ని కోషిష్ చేసేదానికి మా అధ్యక్షుని గారితో మెమరాండం ఇచ్చి వారి ద్వారా అందరినీ కలిసి మా దాని గురించి మా ప్రయత్నించి ఇప్పిండి అని చెప్పి చెప్తాము. ముఖ్యంగా దాదాపుగా అనంతపురం జిల్లాలో చాలా వెనుకబడిన వాళ్ళు ఉన్నారు ముస్లిం సోదరులు. ప్రతి ఒక్క ముస్లిం పుట్టినోడు కూడా మక్కాకు పోవాలని ఒక ఆక్ష కాంక్షిస్తుంటాడు. అందుకోసము ఇంతకుముందు సార్ గారి ప్రభుత్వం ఉన్నప్పుడు సబ్సిడీ ఇచ్చింది. ఇప్పుడు దాదాపు నాలుగు లక్షల చిల్లర రూపాయలు పైసలు కంటే ఎక్కడ పోగలుగుతారు మా వాళ్ళు. దాన్ని కూడా సార్, ఎందుకంటే బీజేపీతో మనం పొత్తున్నాము, మన గవర్నమెంట్ మన మన ప్రభుత్వం కూడా భాగస్వామ్యం అవుతుంది మన పార్టీ దాంట్లో బీజేపీతో. అప్పుడు సార్ ద్వారా మా జిల్లా తరఫున మా అధ్యక్షుడు గారిని పిలుచుకొని పోయి సార్ మెమర మెమరాండం ఇచ్చి మన జాతీయ అధ్యక్షుని కూడా వేడుకుంటాము, మాకు ఈ సహాయం చేయాల్సిందే తప్పకుండా అని చెప్పి చెప్పుకుంటాము. ఎందుకంటే రాష్ట్రంలో ప్రభంజనం మాదిరిగా నూట అరవై రెండు సీట్లు కట్టబెట్టినారు కాబట్టి అందరూ ముస్లిమ్స్ కానీ, ఎస్సీలు కానీ, బీసీలు కానీ, మైనార్టీ కానీ, క్రిస్టియన్స్ కానీ ప్రతి ఒక్క కులములు ప్రతి ఒక్క రకంగా దెబ్బతిన్నోళ్ళే జగన్ దానికి. అందుకోసం తగిన బుద్ధి చెప్పినారు. ఆ దేవుడు ఉన్నాడు ఉన్నాడు అంటే వాస్తవమే, దేవుడు ఉన్నాడు కాబట్టి మా సారు ఒక కన్నీటి బొట్టుకి ఆ విలువ సారుకి ఆ పైన ఉండే అల్లా దీవించినాడు. రాబోయే కాలంలో మా ప్రభుత్వం అందరూ సంఘటితంగా పనిచేసి కలిసి మా మతానికి, మా మైనార్టీల కోసం కానీ బడుగు బలహీనల కోసము పాటుపడుతూ ఏవైతే ఇరవై ఐదు సంక్షేమం చెప్పినారో పథకాలు దాన్ని అమలు చేసేదానికి, దాన్ని అమలు చేసిన తర్వాత ప్రజల్లో తీసుకుపోయేదానికి మా ముస్లిం మైనార్టీ కమిటీ జిల్లా అంతా పనిచేస్తామని చెప్పి నేను మీ ముఖంగా తెలిపి కోరుకుంటూ సెలవు తీసుకుంటాను. జై హింద్, జై చంద్రబాబు, జై నారా లోకేష్.
అందరికీ నమస్కారం. మైనార్టీ పెద్దలైనటువంటి సాలార్ బాషా గారు జిల్లా అధ్యక్షులు, అదేవిధంగా కమిటీ సభ్యులంతా రావడం జరిగింది ఇక్కడికి. ఈరోజు తెలుగుదేశం పార్టీకి మైనార్టీలు అండగా ఉండామని గతంలో బాగా పనిచేసి ఈ అనంతపురం ఉమ్మడి జిల్లాలో పద్నాలుగు నియోజకవర్గాలు, రెండు పార్లమెంటు స్థానాలను గెలవడానికి మా వంతు కృషి చేశాము. మైనార్టీలు తెలుగుదేశం పార్టీ వెంట, ఎన్డీఏ ప్రభుత్వం వెంట ఉండామని వాళ్ళు తెలియజేయడం జరిగింది. అదేవిధంగా ఈ జిల్లాలో ఫలితాలను చూస్తే మైనార్టీ సోదరులంతా మనకు బాగా పనిచేసి ఎన్డీఏ ప్రభుత్వం కూటమికి మద్దతుగా చేశారు. అందుకే అత్యధికమైన మెజార్టీలు రావడం జరిగింది. ఈ జిల్లాలో ఎంపీ స్థానాలకైతే, ఎమ్మెల్యే స్థానాలకైతే అన్ని విధాలుగా మంచి జరగడం జరిగింది. అదేవిధంగా జిల్లా అధ్యక్షుడైనటువంటి సాలార్ బాషా గారు మైనార్టీలకు సంబంధించిన ఏ సమస్యలున్నా కూడా మన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారికి దృష్టికి తీసుకుపోయి పరిష్కారం చేసుకుందామని నన్ను అడగడం జరిగింది. సరే, అలాగనే చేద్దాము, మైనార్టీల మేలు కోసమే ఈ ప్రభుత్వం ఉంది, దానికి ఎటువంటి ఆలోచన ఏమీ లేదు. గతంలో చేసిన మైనార్టీ పథకాలన్నీ పునరుద్ధరణ జరుగుతాయి, ఇవన్నీ మంచి చేయాలనే ఉద్దేశం సారు చంద్రబాబు నాయుడు గారు చెప్పారు. వీళ్ళు కూడా ఆ విధంగా అడగడం జరిగింది. ఇవన్నీ ఖచ్చితంగా కొనసాగుతాయి. కొనసాగించి అందరినీ, అన్ని వర్గాల వారిని, అన్ని మతాల వారిని, అన్ని కులాల వారిని ఆకట్టుకొని ఈ రాష్ట్ర పరిస్థితి ఈ ఐదేళ్లలో పదమూడు లక్షల కోట్లు అప్పులు చేసి ఎటువంటి స్థాయికి తీసుకుపోయినారంటే అటువంటి స్థాయికి జగన్మోహన్ రెడ్డి గారు తీసుకుపోయి ఈరోజు దాన్ని ఎంత గాడిలో పెట్టాలంటే మనకు ఎన్డీఏ ప్రభుత్వానికి సారు సమర్థుడని ఈ రాష్ట్ర ప్రజలంతా ఏకంగా మొత్తం మద్దతు ప్రకటించి అత్యధిక మెజార్టీలతో అత్యధిక స్థానాలు ఇవ్వడంతో ఈ రాష్ట్ర ప్రజలు ఆయన పైన నమ్మకం ఉంచినందుకు ముఖ్యంగా మైనార్టీ సోదరులకు, ఇతర సామాజిక వర్గాలు, మతాల వారికి అందరికీ పేరు పేరున నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను.